ముప్పై వేల ఓట్లతో గెలిపించాలా. మా కదిరి డెవలప్ పెద్దిరెడ్డి సార్ అనుకుంటే భయంకరంగా డెవలప్ అవుతుంది. కాబట్టి వాళ్ళ ఇత్తనమే మబ్బులు సార్ కాబట్టి మనము గెలిపించి తీరి పెద్దిరెడ్డి సార్కు గిఫ్ట్ గా అర్పిద్దాం. తలపల మండలం ఏడు వేల ఓట్లతో మెజార్టీ ఇస్తామని మీకు హామీ ఇస్తున్నాం. ఖాళీ ఖాళీ అయింది అంటారు, ఎక్కడ ఖాళీ అయింది? ఖాళీ పోయిన వాళ్ళు ఖాళీ అయిపోయినారు. ఎవరికి టికెట్ దిక్కుదల్లా? అయ్యా కందికుంట గారు, మీకు టికెట్ రావాలని మక్కా మక్కాలు కోరుకుంటున్నాం, చర్చి కోరుకుంటున్నాం, అయ్యా రాముని కోరుకుంటున్నాం. మీ మీద ముప్పై వేల ఓట్లతో గెలిచాలా, గెలిచి చూపిస్తాం. మేమేందో తలపల కదిరి అనుకుంటున్నానేమో, కదిరి నియోజకవర్గం పెద్దిరెడ్డి రామచంద్రుడు సార్ అడుగు పెట్టాడు కాబట్టి మాకు తోడు నీడ అంతా పెద్ద కాబట్టి వాళ్ళ ఇత్తనమే మన మబ్బులు అన్న కాబట్టి మనం గెలిపించి భారీ మెజారిటీతో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్కు గిఫ్ట్ గా ఇస్తాం. ఎంపీ శాంతక్క, ఎంపీ శాంతక్క చాలా మన ఇంట్లో ఆడబిడ్డ కన్నా అంత మర్యాదగా మాట్లాడతారు అక్క. మనము భయంకరమైన మెజార్టీ కదిరి నుంచి ఇస్తే ఢిల్లీలో మాట్లాడుతుంది, ఢిల్లీలో మాట్లాడుతుంది. అదొకటి సార్, మా మండలానికి కరువు సార్. దయచేసి నీళ్లు మా కంటిన్యూగా మా రైతులను కొంచెం మబ్బులన్న కోసం గాలపేట ఎనభై నీళ్లు ఇస్తే ఎవరే కానీ నోరెత్తకి లేదు సార్. అది నిన్ను అడుగుతాను సార్, ఇది ఒక్కటే హెల్పింగ్ చేయండి సార్. మిమ్మల్ని అడిగేది ఇది ఒక్కటే, నీళ్ళ సమస్య లేకుండా చేయండి సార్. పెద్దిరెడ్డి సార్కు గిఫ్ట్ గా ఇవ్వాలని కోరుకుంటున్నాం. వీడికొచ్చిన పెద్దలందరికీ, వీడికొచ్చిన ఆడబిడ్డలందరికీ తలపల పంచాయతీ మనకు మీకు తోడు అన్నగా తమ్ముడుగా ఏ దానికైనా నేను ఉంటానక్క. మీకు ఏ దానికి భయపడద్దండి. మాకు మబ్బులన్నున్నాడు, పెద్దిరెడ్డి సార్ ఉన్నాడు. తలపల మండలంలో ఏ జరిగినా మేము మా టీం అందరం ఉంటాము. పంచాయతీ వరకు అయితే నేను గట్టిగా నిలబడతా. ఓకే, thank you Babu.
Ramachandra sir గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అన్న గారికి, ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క గారికి, అదేవిధంగా ఈ వేదిక నిర్వహించినటువంటి రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాన్ని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సార్, రెండు వేల పదమూడులో నాకు ఇప్పటికీ గుర్తుంది, భాస్కర్ సారు జగన్ సార్ జైలు ఉన్నప్పుడు, భాస్కర్ నువ్వు పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నాయి, తలుపుల మండలం గాండ్లపెంట మండలానికి సంబంధించి పంచాయతీలు అన్ని కలుసుకోవాలని ఆ రోజు ఫోన్ చేయడం జరిగింది. నేను సార్కు మెయిల్ చేశాను, ఇప్పటికుంది నేను ఆ రోజు చేసిన మెయిల్. ఎందుకు ఆ రెండు మండలాల గురించి మాట్లాడుతున్నానంటే ఇప్పుడు కొంతమంది నాయకులు చేరినారు. గాండ్లపెంట మండలం తలుపుల మండలంలో నాయకుడు ఒక నాయకుడు చేరినారు. మొత్తం రెండు మండలాలు ఖాళీ చేసే వరకు నిద్రపోని అంటున్నాడు ఆ నాయకుడు, ఈ మధ్యలో చేరిన నాయకుడు. మళ్ళీ చెబుతున్నాం, మీ పోలింగ్ బూత్ సహా మొత్తం డిపాజిట్లు కోల్పోయేట చేస్తామనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మేము. తలుపుల మండలం ఈ మేజర్ పంచాయతీలో దాదాపు ఆ రోజు ఫయాజ్ను సర్పంచ్ గెలిపించుకోవడంతో పాటు నియోజకవర్గంలో దాదాపు అరవై మూడు పంచాయతీలు ఏకతాటితో గెలిపించుకోవడం జరిగిందని ఈ సందర్భంగా రెండు వేల పదమూడులోనే చెబుతున్నాం మీ అందరికీ. సార్, అందరి నివాకాల గురించి అందరికంటే సార్ నాకు బాగా తెలుసు ఆ విషయం మీద నేను మక్బూల్ అన్న పోయాను. సీఎం గారు వస్తున్నారని తెలిసినా కూడా సార్ మా ఊరికి నీళ్లు లేవు, ఖచ్చితంగా మేము దాన్ని వదులుకుంటామంటే సార్ ఒకటే మాట చెప్పాడు. ఆ మాట చెప్పచ్చు లేదో నాకు తెలియదు. హెలికాప్టర్ ఎగిరిన వెంటనే హెలికాప్టర్ ఎగిరిన వెంటనే గేట్లు మూసి నీ తలుపులకు నీళ్లు తెచ్చుకోండి అని చెప్పడం జరిగింది సార్ గారు. నిజంగానే ఎంత సంతోషమైందంటే మీ అందరూ అందరినీ నీళ్ల గురించి చెబుతా అంటే చెప్పాల్సింది వచ్చింది. మొత్తం పైన చెరువులన్నీ తెరచడం వల్ల ఆ రోజు నుంచి వాటర్ వస్తానే ఉన్నాయి. కొరుగుటపల్లి టన్నల్ వరకు వచ్చాయి, ఇప్పటి వరకు సాధ్యమైనంత వరకు ఇంకా వచ్చేదానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సార్ నేను ఒకటే చదువుతున్నా, మళ్ళీ ఆ నాయకునికి ఛాలెంజ్ వదులుతున్నా, తలుపుల మండలంలో కానీ గాండ్లపెంటలో కానీ గాండ్లపెంట మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మొత్తం ఒక్క ఓటు తగ్గినా కూడా నేను రాజకీయాల నుంచి విరమించుకుంటానని ఛాలెంజ్ చేస్తున్నాను నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట అంటే ఆ నాయకుడు మాట్లాడిన మాటలు చెబుతున్నా. ఎవరు లేరు ఈ పొద్దు, పోయిన వాళ్ళు ఇంట్లో రగ్గులు కప్పుకొని పనుకున్నారు. ఈ రోజు వాళ్ళ పోలింగ్ బూతులు వాళ్ళు కాపాడుకోమని ఈసారి మళ్ళీ చెబుతున్నాం. చంద్రబాబు నాయుడు పెద్ద దొంగ. ఒకటే శాపం ఉంది చంద్రబాబు నాయుడు గారికి, పద్నాలుగు వందల హామీలు ఇచ్చి భువనేశ్వరం అడిగిందట ఎందుకు హామీలు ఇచ్చినావని. నేను హామీలు ఇచ్చినటువంటి తప్పుడు హామీలు అవి నెరవేర్చడం నెరవేర్చకపోవడం నా చేతిలో ఉంది, కానీ నాకు ముని శాపం ఉంది. ఒక్క నిజం చెప్పినా కూడా నా తల వెయ్యి ముక్కలవుతుందని చెప్పినా చంద్రబాబు నాయుడు. కాబట్టి నిజాలు చెప్పడం మనకు చెప్పేదన్న అబద్ధాలే. రెండు వేల పద్నాలుగులో చేసిన మోసాలు రెండు వేల పంతొమ్మిదిలో అన్ని త్రిబులామీలు చెబుతున్నాడు. ఈ రోజు రాష్ట్ర బడ్జెట్ లో రెండు లక్షల యాభై ఏడు వేల కోట్లు.
గారికి వేదిక.
అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, సోదరిమణులారా, ఒక మాట ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు చెప్పిన మాట నిలబెట్టుకుందా లేదా? గత ప్రభుత్వం మీకు మోసం చేసిందా లేదా? మోసపూరిత ప్రభుత్వానికి, విశ్వసనీయతకు మాట నిలబెట్టుకునే ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మహిళా సోదరులు మీరే గమనించగలుగుతారు. కారణం, లబ్ధి పొందింది మీరు. ఏ లబ్ధినిచ్చిందినా మీ కుటుంబానికి మీ చేతుల మీదనే లబ్ధి ఇచ్చారు. ఒక పట్టా ఇచ్చినా, ఒక పెన్షన్ ఇచ్చినా, ఒక ఆసరా ఇచ్చినా, ఒక చేయూత ఇచ్చినా, ఒక నేతన్న నేస్తం ఇచ్చినా, ఒక కాపు నేస్తం ఇచ్చినా, అమ్మ ఒడి ఇచ్చినా, ఏ ఒక్కటి ఇచ్చినా కూడా ఏ ఒక్కరికి దండ పెట్టుకోకుండా, ఏ ఒక్కరి దగ్గర చేతులు కట్టుకోకుండా, ఏ ఒక్కరికి గులాములు చేయకోకుండా గౌరవంగా మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే కార్యక్రమం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది గుర్తుపెట్టుకోండి. ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొమ్ము తెచ్చి ఇచ్చినట్టు, వాళ్ళ భూములు అమ్మి డబ్బులు ఇచ్చినట్టు, గతంలో జన్మభూమి కమిటీని పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర పోయి పెట్టి చాకరీ చేసి గులాములు దండాలు పెడితే తప్ప ఊర్లో ఒక ముసలాడు చచ్చిపోతే ఇంకొక ముసలాడు పెన్షన్ ఇచ్చే రోజులు పోయి ఈ పొద్దు మీకు అరవై ఏళ్ళు దాటినాయా? అరవై ఏళ్ళు దాటి మరుక్షణం మీ వాలంటీర్ల ద్వారా అప్లై చేస్తున్న మరుక్షణం కేవలం అరవై రోజుల్లో పెన్షన్ మీ ఇంటి దగ్గరికి గౌరవంగా నా పొద్దు పురుషకి ముందే ఆరున్నర ఏడు గంటలకే గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ వాలంటీర్లు మీ దగ్గరికి వచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. గత ప్రభుత్వాలు ఎంత గౌరవంగా చూసేటి, ఈ ప్రభుత్వం ఎంత గౌరవంగా చూస్తున్నాయి. దానికి కారణం ఎవరంటే ఈ పాలనను, గ్రామ స్వరాజ్యాన్ని, ఈ పాలనని మీ పాదాల చెంతకి, మీ గ్రామాల చెంతకి తీసుకొచ్చిన ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఘనత తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు, మాట నిలబెట్టుకునే కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రేపు పదో తేదీన మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. అక్క చెల్లెమ్మలకి ఇచ్చే సంక్షేమాన్ని ఇంకా పెంచుతారని నమ్మకం. ఏది పెంచినా ఏది చేసినా మాట ఇచ్చిన తర్వాత మడమ తిప్పని నైజం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు. అలానే చంద్రబాబు నాయుడు వస్తారు రేపు మీ దగ్గరికి, సూపర్ సిక్స్ అంటాడు, ఒక అమ్మవారితో ఈ రాష్ట్రం అప్పుడుపాలైపోతుంది అంటాడు, ఒక అమ్మవారితో శ్రీలంక అవుతుంది, వెనిజులా అవుతుందన్న ఆ చంద్రబాబు నాయుడు మూడు అమ్మవాళ్ళు ఇస్తానని నమ్మగలుగుతాడు. అబద్ధాలన్నీ నమ్మద్దండి, ఎప్పటికీ మోసం చేశారని ఎప్పటికీ నమ్మద్దండి. మాట చెప్తే ప్రాణం పైన మాట నిలబెట్టుకునే నిలబెట్టుకునే జగన్మోహన్ రెడ్డి నమ్మండి. ఏ నిజం చెప్తే ఆ నిజాన్ని నిలబెట్టుకుంటే చచ్చిపోతానని నమ్మే చంద్రబాబు నాయుడు ఎప్పటికీ నమ్మద్దని. అక్క చెల్లెమ్మలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను మేలు చేశానా, ఈ ప్రభుత్వం మేలు చేసిందా, మేలు చేసిన ప్రభుత్వానికి మీరే బ్రాండ్ అంబాసిడర్లు, మీరే సైనికులు, మీరే నాకు స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డిని ఒకసారి గుర్తుపెట్టుకొని ఆయన అందరూ మీరందరూ దీవించి ఈ కదిరి నియోజకవర్గాన్ని గతంలో కంటే ఎక్కువ మెజారిటీ తెప్పించాలని, మగ్గుల మదన గారిని ముచ్చటగా మూడో పరిమాణం కదిరి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని, అలానే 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 మీ సోదరైనటువంటి శాంతమ్మక్క గారిని కదిరి నుండి అత్యంత మెజారిటీ ఇచ్చి, అత్యధికమైన మెజారిటీ ఇచ్చి అక్కను కూడా పార్లమెంటుకు పంపించాలని ఈ మహిళా సోదరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మీ ఉత్సాహం చూసిన తర్వాత అర్థమవుతోంది ఎంత కష్టపడుతున్నారో. నాకు తెలుసు, పార్టీ కన్స్ట్రక్టివ్ గా లేనప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా అంత కష్టకాలంలో కూడా దరిదాపుగా ఈ ఓట్లు మెజార్టీతో గెలిపించిన ఘనత కేవలం కదిరి నియోజకవర్గం వాళ్ళకి దక్కుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిపించారు. అలానే రెండు వేల ఇరవై నాలుగులో కూడా వీళ్ళిద్దరిని పార్లమెంటుకు, వాళ్ళ అసెంబ్లీకి పంపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.